ఒక సెకండ్. ఓకే అన్న.
జిఎన్ఆర్ బుల్స్ గొట్టికే హేత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెల్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా.
అన్న అన్న కొంచెం వెనక్కి రండి.
ఆహా! కెవ్వ కేక!
వాడు ఆడ పెట్టుకున్నాడు తీసుకుపోయి ఈడ తాగుతుందని ఆ కొత్త అయిపోతుంది.
జిఎన్ఆర్ బుల్స్ గొట్టికే హేత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెల్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత 300 అడుగుల దూరాన్ని 1 నిమిషం 40 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జిఎన్ఆర్ బుల్స్ గొట్టికే హేత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెల్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నా. ఆహా! మూడో జత వారు పోటీకి బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. దత్తల బాలరాజు గారు, సత్యవోలు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత రావాలి.
ఇట్లా పట్టుకోరా.
కేక! ఆహా! పులి బోన్లో ఉన్నప్పుడు బచ్చగాడు కూడా ఆడుకుంటాడు. బయటికి వచ్చి బరిలేక దిగితే వేట మొదలవుతుంది. ఆపడం కష్టం.
లైవ్ పేసర్ రెండా?
రెండు.
ఇది లైవా?
ఆహా! కేకలు. ఆహాహాహా!
అటు అటు పట్టుకోరా, అటు పట్టుకో, కడిగి పట్టుకో.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 4 నిమిషాల్లో పూర్తి చేసుకుని మొదటి జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. జిఎన్ఆర్ బుల్స్ గొట్టికే హేత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెల్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
రెండు మంచినీళ్ళు పోయండి. బాటిల్ చేతిలో పట్టుకున్నా. ఖాళీ బాటిల్.
కేక! ఆహా! తగ్గేదేలే. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. ఫైరు, వైల్డ్ ఫైరు, రప్ప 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 అంటది ఎర్రచందనం మద్దులు. నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి.
రెండు పక్కల పోతాయి.
నీరు వచ్చినాక.
జగ్గు తీసుకురాయి, జగ్గులతో అయ్యారు.
పట్టు పట్టు
జగ్గు తెచ్చే ఉంచారన్న ఈడ.
ఆయన తాగదాం మనం.
ఆడ లేవు నీళ్ళాడ.
కాదులే నా ఈడ ఉంటే తాగను, ఇది బాటిల్ లేదని చెప్పి.
నీకని కాదులే. ఈ పిల్లలు ఏమో ఈ మోస్తారు.
కాదు కాదు కాదు.
సర్లేరా ఊరికేరా
చూడలే, తాగదామని కాదు.
ఇప్పుడు
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి జత కన్నా 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. దాతలు
వెళ్ళపరా.
ముసల పెద్ద పీరయ్య ఇంజనీర్, ముసల వెంకటస్వామి గారు టీచర్ రిటైర్డ్ వారు గత 6 సంవత్సరాల కాలం నుంచి ఈ యొక్క బండలాగుడు పోటీలకు కావచ్చు, ఇతర కార్యక్రమాలకు కావచ్చు స్థలాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వారికి ఈ యొక్క కృష్ణంశెట్టిపల్లి గ్రామ ప్రజల తరపున, పోలేరమ్మ తల్లి దేవస్థాన అభివృద్ధి కమిటీ తరపున ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం.
అన్న కొంచెం పట్టవా?
మూడో జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. బత్తల బాలరాజు గారు, సత్యవోలు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. నాలుగో జత రెడీగా ఉండాలి. ఈ పూటకు 4 జతల వరకు ప్రదర్శన నిర్వహించబడము.
ఒళ్ళు లైట్ అవుతుంది రాత్రి వేసుకున్నాను.
ఏమని ఒకటేనా ఊరోడు పెట్ట వానికి ఏం లేదు.
ఉన్నాయి అప్పులు పడుతుంది.
తప్పకుండా పెంచుతానండి నెక్స్ట్ జతకి. కొంచెం సిగ్నల్ కదిలిస్తున్నా సరిగ్గా పోయింది.
అయిపోతుంది అయిపోతుంది.
ఇటురానా నా ఇటురండి.
11 రౌండ్లు పూర్తిగా లాగితే 5,000 రూపాయల కన్సలేషన్ ప్రైజు. ఇల్లూరి పరమేశ్వర రెడ్డి గారు, కృష్ణంశెట్టిపల్లి వారు, ఇల్లూరు పరమేశ్వర రెడ్డి గారు 3300 అడుగుల దూరాన్ని లాగితే 5,000 కన్సలేషన్.
కాదు కదా, పోయినసారి కంటే ఉరువు వచ్చి ఈ నిజాముసుకో ఇట్లాంటి పెడతా కంటే 11 రౌండ్లు వచ్చా, 9 రౌండ్లు వచ్చా.
ఇప్పుడే 11 రోజులు ఇప్పుడే.
ఇప్పుడు 9 పోయినసారి ఎన్ని రౌండ్లు వేసినారా?
అన్ని కాదు, నాలుగు దాటితే నాలుగు.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
9 రౌండ్లు కదా.
15 సెకండ్లు మొదటి జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
మాకు సంబంధం లేదు.
ఆ మాట చెప్పాలి మళ్ళీ.
రికార్డు దాటితే అన్నావు, దాటితే అన్నాడు దాంట్లో
జిఎన్ఆర్ బుల్స్ గొట్టికే హేత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెల్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
మాకు సంబంధం.
కార్డు వచ్చి వానికి ఇవ్వాలా?
అన్నా అన్నా స్వామి నారాయణ స్వామి.
రికార్డు వచ్చినాక అది
నాలుగు వస్తాయి, నాలుగు వస్తాయి, నాలుగు వస్తాయి ఖచ్చితంగా.
ఏది నాకు రికార్డు దాటితే ఇవ్వాలి కానీ నువ్వు 1300 గుర్తా.
రైటా కాదు చెప్తున్నా చెప్పు.
ఇక్కడ 5,000 మీరు ఇచ్చిన నీకు నాన్ శాంతం అనుకున్నా.
ఆయన ఎదురు వచ్చినప్పుడు ఇస్తాడు.
అదే కదా వాడి ఊరికి వాళ్ళ ఆయన పేరు చెప్పించినాడు.
కేకలు, కేరింతలు,
ఏం లేదురా అంటే
సరే
కేక,
నా గురువాడు
తగ్గేదిలే.
కాకలేస్తున్నాం. ఏ గేటు దీన్ని
బసవా, బాహుబలి, మాహిష్మతి, బల్లాల దేవా,
ఆయన ఒప్పులని చెప్పిరా ఏం
కాలకేడు పోయినాడు.
ఓబులేటి రవీంద్రారెడ్డి దాత అని చెప్పు.
నాయన మైకిన పరాదు ఇల్లు ఉంటేనే.
కేక కెవ్వు కేక.
నాకు దాంట్లో 50 కుదురు చెప్తారు కాక దాన్ని రాదురా నీళ్ళు నీళ్ళు
ఏమిరా నిద్ర పడుతున్నారు నా కొడక పండుగ రోజు కూడా అందరు అదే మీ అమ్మ తోలుకోలేదా? నీ అమ్మ రాలేదా? రా
కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయి.
అన్నా అన్నా కొంచెం ఇటు రండి అన్న, కొంచెం ఇటు రండి.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకుని 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి జత కన్నా 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. జిఎన్ఆర్ బుల్స్ గొట్టికే హేత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెల్ల వారి జత పోటీలో ఉన్నాయి. బత్తల బాలరాజు గారు, సత్యవోలు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
కేక వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం, ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకం. మేము గెలుకుతే కొట్టే రకం కాదు, గెలుక్కొని కొట్టే రకమా?
ఇది నా 80వ పందెం అన్న. స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఇది 80వ పందెం. 3.
మూడో కార్డు బయలుదేరి రావాలి, నాలుగో కార్డు రెడీగా ఉండాలి. ఈ పూటకు 4 జతల వరకు ప్రదర్శన నిర్వహించబడును. ఆహా కేక
వదిలే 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 అయ్యో పదలయా
ఎద్దులే నానా
ఒకసారి గట్టిగా విజిల్లు కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. మరి విజిల్లు కేకలు. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి జత కన్నా 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మార్తల చంద్రబాబు రెడ్డి గారు సోటపల్లి సర్పంచ్ వారి జత కన్నా గొట్టికే హేత్వక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు చిరంజీవులు మా నాగిరెడ్డి గారి మనవళ్ళు దినేష్ రెడ్డి గారు, హేత్విక్ రెడ్డి గారి జత ఆరవ రౌండ్లో 20 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి.
వదిలే పోదా వదిలే ఎదురు చూడు.
ఎద్దులు ఎద్దులు కడు బొమ్మ ఎద్దులే అరే బొమ్మ.
కేక కేకలు కేరింతలు.
ఎదురు వచ్చినప్పుడు ఇంటికి పెట్టుకో గొడుగు భయపడతాను కానీ
సమయము లేదు మిత్రమా, శరణమా రన్నమా. కాకపోతే శనగబెల్ల పాయసం కుత్త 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 అంటుంది.
కృష్ణశెట్టిపల్లిరా, గిద్దలూరు పక్కన
ఈడ బండ చెప్తా.
నారాయణ స్వామి గారు అండి.
పాడైపోయి
యాంకర్ ఎవరంటే నారాయణ స్వామి గారు అట.
బాగా వచ్చింది బాగున్నది, బాగున్నది, బాగా వచ్చింది. చల్లగా బండలు బాగా నడుతుంది. కలకుండా ఇడుతుంది, పరుమినైనా కలకుండా వచ్చింది.
కృష్ణశెట్టిపల్లి గ్రామం, గిద్దలూరు మండలం అండి.
ఎద్దుల వాళ్ళంలో ఈయన లేడు, కొట్టోడు లేడు, ఏడు కొట్టకుండా
2 రోజుల తర్వాత లైవ్ ఇచ్చిన.
4-5 నెలలు అయింది.
కేక!
సార్. బాగా వస్తున్నాయి. దానికి గుంజట్లే ముందు తెగులు, దానికి గుంజట్లే. 5 నిమిషాలు పని చేసింది, 5 నిమిషాల కన్నా ఎక్కువ పని చేసింది.
ఓకే
ఫస్ట్ కట్టి యా
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి జత కన్నా 15 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్క అంగుళం దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి.
అయ్యా, నీ వయసు వచ్చినా మేము బతుకుతాం.
అంతే.
బండలు అప్పుడు అలా లావుడి పడకూడదు పని ఉద్యోగాన్ని పని ఎట్లా కానీ లేదు సారం.
9 తిరగలు అవి కూడా 21 నిమిషానికి 8 ఎక్కినాయి.
ఉద్యోగాలు ఏముంది?
అపాయింట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను, లొకేషన్ చూడను, ఒంటి చేత్తో ఊచకోత కోస్తా.
ప్రకాశం జిల్లా అండి. ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం కృష్ణశెట్టిపల్లి గ్రామం అండి. నంద్యాల
మూడో జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
వెళ్ళే రోడ్లో ఉంటుంది.
బత్తల బాలరాజు గారు, సత్యబోలు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
ఇది పూలు పూలు 40 40 లక్షలు అడిగింది.
అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్కంగుళం దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
ఫస్ట్ ప్రైజ్ 1,00,000 రూపాయలు అండి. సెకండ్ ప్రైజ్ 80,000 రూపాయలు.
5 నిమిషాలు ఉన్నది సమయం. 20 నిమిషాల టైం పూర్తయింది.
లేదండి సుధీర్ గారు, మొత్తం 9 జతలు వచ్చాయి. ఉదయం 4 జతలు, సాయంత్రం 5 జతలు అండి. టైం 25 నిమిషాలండి. అన్నయ్య అన్న నెక్స్ట్ ఎటు నీకు? నెక్స్ట్ రేపా?
రేపు రామేశ్వరం, మళ్ళా 23 నువ్వే
బురుజుపల్లి నువ్వేగా? ఓకే. నానక్క నాలుగో జత అయిపోయిన తర్వాత ఒకసారి అది చెప్పి అనౌన్స్ చేయవా? వీడియో తీస్తాను.
4 నిమిషాలు.
పోతా లెవెల్
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 21 నిమిషము 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఒక్కంగుళము దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. మూడో కాడి బత్తల బాలరాజు గారు, సత్యవోలు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అవునండి అవునండి, శివారెడ్డి గారు చెప్పారు, నారాయణ స్వామి గారు.
మధ్యాహ్నం పడకూడదు సరిపోరా. మనం మధ్యాహ్నం చదువుకొని అదే వాన వచ్చి ఇబ్బంది అవుతుంది చూస్తున్నా.
మాడ మూసుకుంది.
కాదు కాదు.
3 నిమిషాలు.
ఇది రెండవ జత అండి. ఇంకా 2 జతలతో ఈ పూట ప్రదర్శన ముగుస్తుందండి. మళ్ళీ మధ్యాహ్నం నుంచి.
మరి ఆయన నేను ఎందుకు వచ్చిన పూక?
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
ఓకే అండి.
2 నిమిషాలు. గట్టిగా విజిల్లు.
బయటికి పో, నువ్వు కేకలే కేకలు రమ్మని. బయటికి పోయి కేకలే. నువ్వు కేకలు లోపల కేకలు ఇబ్బంది కాదు.
అన్న మనోడా? తప్పకుండా అండి మధుసూదన్ గారు, తప్పకుండా అండి, పెడతాను అయిపోయిన తర్వాత.
సమయం 1 నిమిషం
అన్న అన్న మీరు కొంచెం వెనక్కి రావాలన్నా. అన్న అన్న
నువ్వు గుడిగడ ఒక్క పక్క పెట్టుకురా తవులు. Fire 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 fire. ఎయ్ ఎయ్ ఎమ్మడెయ్
30 సెకండ్లు.
హాయ్ హాయ్ అండి. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు.
20,
thank you అండి శివారెడ్డి గారు.
10.
ఒక్కరు వెయ్యి.
లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జిఎన్ఆర్ బుల్స్ గొట్టికే హెత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెల్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరం వారి కేటాయించినటువంటి 25 నిమిషాల సమయాన్ని పూర్తి చేసుకుని ఆ యొక్క జత లాగిన దూరం 2487 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగి రెండవ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 8 రౌండ్లు తిరిగి 9వ రౌండ్లో 87 అడుగుల 6 ఇంచుల దూరాన్ని లాగి రెండవ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.